మహాలక్ష్మి అత్తయ్యకు మీకు ఎలాంటి బంధుత్వం ఉందో అని సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. అది చెప్తే షాక్ అవుతారని చెప్పాను కదా అని గౌతమ్ అంటూ ఉంటాడు. షాక్ అవుతామో సర్ప్రైజ్ అవుతామో అసలు మీ మధ్య ఎలాంటి సంబంధం ఉందో చెప్పండి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నావా అని గిరి అడుగుతుంటాడు. నేను చెప్తామా మహాలక్ష్మి చెప్తుందా అని ఆలోచిస్తున్నా అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అర్చన వీడెవడో కానీ మహాలక్ష్మికి చేటు తెచ్చిపెట్టేలా ఉన్నాడు, ఈ విషయం వెంటనే మహాకి చెప్పాలి అని చెప్పి మహాలక్ష్మి రూమ్కి అర్చన పరిగెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు జనార్దన్ మహాతో నిన్నెప్పుడు చూడలేదు, నీకు మహాకి రిలేషన్ ఉందంటున్నావు, మహా ఎప్పుడు కూడా నీ గురించి చెప్పలేదు, నువ్వు మహాకి ఎలా రిలేషన్ అయి ఉంటావు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి రూమ్లో కూర్చుని హ్యాపీగా సాంగ్స్ వింటూ ఉంటుంది. అప్పుడు అర్చన మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి మహా మహా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి పలకకపోవడంతో సాంగ్స్ ఆఫ్ చేస్తుంది. ఏంటి ఇంత రిలాక్స్గా పాటలు వింటుంటే నువ్వు వచ్చి సాంగ్స్ ఆఫ్ చేసావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్కడ ఏవో కొంపలు ముంచే మ్యాటర్ జరుగుతున్నట్టు అని మహాలక్ష్మి అంటూ ఉంటే నిజంగానే కొంపలు ముంచే మ్యాటర్ మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. సుమతి చచ్చిపోయింది, ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను, ఉల్లాసంగా హ్యాపీగా ఉన్నాను, నన్ను టెన్షన్ పెట్టే మాటలంటూ లేవు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ వచ్చాడు మహా అని అర్చన చెప్తుంది. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఎప్పుడొచ్చాడు, ఏమైనా చెప్పాడా, ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చాడు, గౌతమ్ గురించి అన్ని విషయాలు నువ్వే చెప్తావని చెప్పాడు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఈ విషయం ముందు చెప్పొద్దా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కదా మహా హాయిగా ఉల్లాసంగా సంతోషంగా ఉన్నానని చెప్పావు, ఇప్పుడు గౌతమ్ వచ్చాడు అనేసరికి ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు, నీకు గౌతమ్కి సంబంధం ఏంటి అని మహాలక్ష్మిని అర్చన అడుగుతూ ఉంటుంది. ముందు మనం గౌతమ్ దగ్గరికి వెళ్దాం, లేకపోతే వాడంతా చెప్పేస్తాడని మహాలక్ష్మి అర్చన తీసుకుని కిందకు వస్తుంది. ఇక గౌతమ్ జనార్దన్ వాళ్ళ ముందు కాలు మీద కాలు వేసుకుని హాల్లో కూర్చుని ఉంటాడు. మహాలక్ష్మి మెట్ల మీదకు వచ్చి గౌతమ్ను చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అలా కాలు మీద కాలు వేసుకుని కూర్చునేసరికి అందరూ కూడా కోపంగా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇదేంటి వీళ్ళంతా ఇంత కోపంగా చూస్తున్నారు, గౌతమ్ మొత్తం చెప్పేసినట్టున్నాడని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ కిందకి వస్తుంది. ఏంటి మహా ఇదంతా, వీడు చెప్పేదంతా నిజమా అని జనార్దన్ అడుగుతుంటాడు. పిన్ని మాకు ఎందుకు చెప్పలేదు పిన్ని, ఈ విషయాన్ని మా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని రామ్ అడుగుతుంటాడు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మహా అసలు ఈ గౌతమ్ ఎవరు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నేను ఎవరో నేనే చెప్తాను పిన్ని అని చెప్పి గౌతమ్ అర్చనను అంటూ ఉంటాడు. పిన్నియా అని చెప్పి అర్చన షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును, మహాలక్ష్మి కూడా నాకు పిన్నే అవుతుంది, అంటే అమ్మ తర్వాత అమ్మ అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. అంటే మీరు కూడా పిన్నే కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక గౌతమ్ మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి నేను వీళ్ళకి ఏం చెప్పలేదు, నువ్వు ఏదో ఒకటి చెప్పి కవర్ చేయని చెప్పి సైగ చేస్తాడు. అవును వీడికి నేను పిన్నినవుతాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వీడు నీకు ఏ విధంగా కొడుకు వరుస అవుతాడు, మీరు ఏ విధంగా పిన్ని అవుతారు అత్తయ్య అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. వీడు మా అక్క కొడుకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అక్క కొడుక, నాకు తెలియకుండా నీకు అక్క ఎక్కడి నుంచి వచ్చింది చెల్లై అని చలపతి అడుగుతుంటాడు. అదే అన్నయ్య మన సుభద్ర అక్క ఉంది కదా వాడి కొడుకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుభద్రన ఆ పేరు నేను ఎప్పుడు వినలేదే అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు.
అదే అన్నయ్య, మన పెద్దమ్మ కూతురు సుభద్ర ఉంది కదా, వాళ్ళ అబ్బాయి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళు చిన్నప్పుడే ముంబై వెళ్ళిపోయారు కదా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుభద్రనా, నాకు అసలు ఆ పేరు విన్నట్టే లేదే అని చెప్పి చలపతి అంటూ ఉంటే, అనవసరంగా నువ్వు సమస్యల్లో పడమాక అన్నయ్య అని మహాలక్ష్మి ఇండైరెక్ట్గా చలపతికి వార్నింగ్ ఇస్తుంది. ఆ సుభద్ర వాళ్ళ అబ్బాయివా, ఎరా నువ్వు సుభద్ర వాళ్ళ అబ్బాయివా, అయితే ఒకసారి మీ అమ్మకు ఫోన్ చేసి ఇవ్వు, మాట్లాడతాను అని చలపతి అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎందుకులే అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. గౌతమ్కి సిటీలో ఏదో పనుందంట, రెండు రోజులు ఉంటాను అంటేను నేనే రమ్మన్నాను, ఇది నీళ్ళే అనుకో అని చెప్పాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ గురించి మాకెప్పుడు చెప్పలేదేంటి మహా అని జనార్దన్ అడుగుతుంటాడు. చెప్పాల్సిన అవసరం రాలేదు జన అని మహాలక్ష్మి చెప్తుంది. మా పిన్నికి ఇప్పటి వరకు మేము ఒక్కరిమే ఉన్నాము అనుకున్నాము, కానీ ఇప్పుడు మా పిన్ని తరపున బంధువు నువ్వు ఉన్నావని తెలిసింది కాబట్టే ఇది నీ సొంత ఇల్లు అనుకో, ఎన్ని రోజులైనా నువ్వు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును గౌతమ్, మహాలక్ష్మి చెప్పిందని కాదు, ఇది నీ సొంత ఇల్లే, నువ్వు ఎన్ని రోజులైనా ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వీడిని చూస్తుంటే ఎక్కడో చూసినట్టుంది. వీడిని చూసి మహాలక్ష్మి అత్తయ్య టెన్షన్ పడుతుంది. అసలు వీడికి మహాలక్ష్మి అత్తయ్యకి మధ్య సంబంధం ఏంటి అని చెప్పి సీత ఆలోచిస్తూ గౌతమ్ని అలానే చూస్తూ ఉంటుంది. గౌతమ్ గాడు ఇక్కడే ఉంటే ఈ సీత గౌతమ్ని గుర్తుపట్టేస్తుంది. గౌతమ్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుని, గౌతమ్ జర్నీ చేసి బాగా అలసిపోయి ఉంటావు, నీకు రూమ్ చూపిస్తానరా, ఫ్రెష్ అవుదు గాని అని మహాలక్ష్మి గౌతమ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి గౌతమ్ని రూమ్లో తీసుకెళ్లి, నీకు కాస్తైనా సెన్స్ ఉందా, ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, ఎప్పుడు రావాలో ఫోన్ చేస్తానని చెప్పాను కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను అంతవరకు ఆగలేనని చెప్పాను కదా మామ్ అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇది నీ ఇల్లు కాదు, నీ ఇష్టం వచ్చిన రోజులు ఇక్కడ ఉండటానికి ఇక్కడ రావటానికి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీ ఇల్లు నా ఇల్లు కాదమ్మా అని గౌతమ్ అంటూ ఉంటాడు. నువ్వు ఇక్కడ ఉంటే నువ్వే కొడుకు అని అందరికీ తెలిసిపోతుందిరా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ నిజం ఎవరు చెప్తారు మామ్, మన గురించి నిజం తెలిసిన సుమతిని చంపేశాను కదా, నీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేశాను కదా, ఇక్కడ ఎవరికీ అనుమానం రాకుండా ఉండాలని నువ్వు నా కన్న తలవు కాదని పిన్నిని కవర్ చేశాను కదా, నిజం తెలిసింది మన ఇద్దరికే చెప్తే నువ్వు చెప్పాలి, లేకపోతే నేను చెప్పాలి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. నిజం ఎన్నో రోజులు దాయలేము, తప్పకుండా ఏదో ఒక రోజు తెలుస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు అనవసరంగా కంగారు పడకు మామ్ అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటే, కంగారు కాదురా భయం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత ఎదురుగా వచ్చి నిల్చుంటుంది. మహాలక్ష్మి గౌతమ్ ఇద్దరు కూడా సీతను చూసి సీత మొత్తం వినేసిందేమోనని షాక్లో అలానే ఉంటారు. ఇక సీత కోపంగా మహాలక్ష్మి రూమ్లోకి వచ్చి, ఏంటి మీ తల్లి కొడుకులు ఇద్దరు అంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. సీత అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పి సీత అంటుంది. మమ్మల్ని తల్లి కొడుకులు అంటావేంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సుమతి అత్తమ్మ కొడుకు రామామును మీరు కన్న కొడుకు అంటారు కదా, మరి మీ అక్క కొడుకు కూడా మీకు కొడుకే కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది.
ఓ నువ్వు ఆ రూట్లో వచ్చావా అని మహాలక్ష్మి మనసులో అనుకుని అవునవును అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మీరిద్దరూ ఏ విషయం గురించి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు, ఆ విషయం చెప్పట్లేదేంటి అని చెప్పి సీత అడుగుతుంటుంది. ఏం లేదు సీత, వీడు కొంచెం పోకిరిగా పెరిగాడు, ఈ ఇంట్లో కొన్ని కట్టుబట్లు పద్ధతులు అంటూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నానని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునవును నిజమే పిన్ని, నేను నువ్వు చెప్పిన విధంగా చాలా పద్ధతిగా ఉంటాను ఈ ఇంట్లో అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా అని సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. నేను హైదరాబాద్ రావటమే మొదటిసారి, మీరు ఎప్పుడైనా ముంబై వచ్చారా అని గౌతమ్ అడుగుతుంటాడు. సీతది పక్క పల్లెటూరు, సీతకు ఈ సిటీ వాళ్ళ ఊరు తప్ప ఏమీ తెలియదు గౌతమ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే మీరు నన్ను ఎప్పుడు కూడా చూసుంటారు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు గౌతమ్ మాత్రం సీత ఆ ఇంటికి వచ్చినప్పుడు గన్ తీసుకుని ఉరికిస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సరేలే అయితే మీ పిన్ని చెప్పినట్టుగా బుద్ధిగా ఉండు అని చెప్పి సీత గౌతమ్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ సీత ఏంటి సిఐడి లాగా ఎన్ని క్వశ్చన్స్ వేస్తుంది అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతుంటాడు. దాని బాబు పోలీస్, దానికి అలా అలవాటు అయిపోయిందిలే అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఎందుకైనా మంచిది, నువ్వు ఈ సీతతో జాగ్రత్తగా ఉండాలి గౌతమ్ అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్కి చెప్తుంది. ఇంకా మరోవైపు సీఐ త్రిలోక్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అక్కడికి వెళ్తుంది. ఏంటి మేడం అర్జెంటుగా కలవాలన్నారని చెప్పి సీఐ త్రిలోక్ అడుగుతుంటాడు. సీతను అరెస్ట్ చేయమంటే ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చూశారు కదా మేడం, సీతను అరెస్ట్ చేద్దామని వస్తే మీ అబ్బాయి రామ్ ముందస్తు బెయిల్ తీసుకున్నాడు కదా అని చెప్పి సీఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అయితే ఏంటి యాంటీ స్పెక్టరీ బెయిల్ తీసుకోవచ్చు కదా అని మహాలక్ష్మి అంటుంది. అది అన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదు మేడం, పోలీసుల సంగతి మీకు సరిగ్గా తెలియదు, వాళ్ళు తీగ పట్టుకుని లాగారనుకో దొంగ అంతా కదులుతుంది, అప్పుడు దొరికిపోయేదే మీ అబ్బాయి. అంతేకాదు మీ అబ్బాయి పైన సుమతే కేసు పెట్టిందని సీతకు కాస్తైనా తెలిసిందనుకో మీ అబ్బాయి శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తాడు, ఎందుకైనా మంచిది సీతతో మీ అబ్బాయిని జాగ్రత్తగా ఉండమని చెప్పండి అని సీఐ త్రిలోక్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. అయితే సీతను అరెస్ట్ చేయరా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పక్క ఆధారాలతో వస్తాను, కొన్ని కొన్నిసార్లు సీతను వదిలిపెట్టినా ఏదో ఒకరోజు తప్పకుండా సీతను జైల్లో వేస్తాను, తిరిగి ఇంటికి రాకుండా చేస్తాను, అప్పటి వరకు కాస్త వెయిట్ చేయండి, ఎక్కువ తొందరపడ్డామనుకో మీరు మీ అబ్బాయి దొరికిపోతారని సీఐ త్రిలోక్ మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గౌతమ్ ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి రూమ్కి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటాడు. మహాలక్ష్మి కనిపించదు. మామ్ లాకర్ ఇదే, ఈ లాకర్ని ఓపెన్ చేస్తే గనుక నా పాకెట్ మనీకి డబ్బులు వస్తాయని చెప్పి గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.